నమస్తే బ్రదర్, ఎట్లా ఉండబోతుంది అక్కడ ఏపీలో టీడీపీ ఎక్కువ మెజారిటీతో సీట్లు తెచ్చుకుంది, మరి ఇక్కడ స్థానిక సంస్థల్లో కూడా పోటీ చేస్తా అంటా ఉన్నది.
నమస్తే బ్రదర్.
సో దానిపైన చర్చలు కూడా నడుస్తున్నాయని చెప్పి వినిపిస్తూ ఉంది. సో ఒకవేళ టీడీపీ ఇక్కడ స్థానిక సంస్థలో పోటీ చేయబోతా ఉందని తెలుస్తుంది కదా, సో ఏం చెప్తుంది దీనిపైన మీ స్పందన?
అంటే తెలంగాణ బిడ్డగా ఈరోజు ఆనాడైనా నేడైనా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నటువంటి వ్యక్తిగా chandrababu, తెలంగాణ ద్రోహిగా ఈరోజు చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి chandrababu నాయుడు. తెలంగాణ ప్రజలు నమ్ముతారంటే అది నేనేం చేయలేను ఇక. తెలంగాణ ప్రజలు నమ్మలేరు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వాళ్ళ పార్టీకి పద్నాలుగు సీట్లు ఏమో గెలిచినాయి, తోక ముడిసిర్రు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఏదో చేసుకున్నారు, ఏదో ఎన్నికల పోటీ చేస్తే ఐసా పైసా అన్నారు. అయినప్పటికీ కూడా అంటే అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా, అంటే నీ యొక్క అధికారాన్ని ఉపయోగించుకుని తెలంగాణ రాష్ట్రంలో ఏదో చేస్తా అంటే తెలంగాణ ఉన్నటువంటి ప్రజలు చాలా తెలివైన చైతన్యమైనటువంటి ప్రాంతం. ఈరోజు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన, తెలంగాణ సంబంధించినటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉండి, నువ్వు అదే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఉండి తెలంగాణలోని స్థానిక సంస్థలు పోటీ చేస్తారంటే తెలంగాణ ప్రజలు ఒప్పుకుంటారా అండి? ఆత్మగౌరవమైన బిడ్డలు తెలంగాణ బిడ్డలు వంద శాతాన్ని తరిమి కొడతారు ఈ తెలుగుదేశం పార్టీని తెలంగాణ రాష్ట్రంలో వంద శాతం తరిమి కొడతారు. మీరు ఇప్పుడు మొన్నటికి మొన్న ఇప్పుడు ఎలక్షన్లు అయినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే ఇంకోటి వాస్తవానికి ఇప్పుడు తమిళనాడులో ప్రాంతీయ పార్టీ అయినటువంటి వాళ్ళ ప్రాంతీయ పార్టీని గెలిపించుకున్నారు, కర్ణాటకలో ప్రాంతీయ పార్టీని గెలిపించుకున్నారు, ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీని గెలిపించుకున్నారు. అంటే ఈ తెలంగాణ ప్రజలు ఎందుకు మరి ఈ రోజు జాతీయ పార్టీలు నమ్మిర్రు ఈరోజు? అంటే తెలంగాణ రాష్ట్రానికి అలా వాళ్ళ ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధిని వాళ్ళు చేసుకోగలుగుతారు. వాళ్ళు గల్ల బట్టి అడగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు గల్లబట్టి అడగడానికి అవకాశం అంటే తెలంగాణ ప్రజలు దురదృష్టవంతులయ్యారు. ఇప్పుడు తెలంగాణ గురించి మాట్లాడేటువంటి ఒక కేసీఆర్ గారు సావు నోట్ల తలకాయ పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ కూడా ఈరోజు నమ్మలేని పరిస్థితి. అంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు వాస్తవానికి, గుండె చాలా పగిలినటువంటి పరిస్థితి. అంటే మరి తెలంగాణ ప్రజలు మరి ఏం చేస్తారు నాకేం అర్థమవుతలేదు.
అంటే ఒక్క సీటు కూడా వేయలేదు కదా brs.
ఒక అదే నా వచ్చిన బాధ. ఇప్పుడు వాస్తవానికి ఈరోజు congress పార్టీ తెలు bjp పార్టీ రెండు కా మిక్సింగ్ అయినాయి, మ్యాచ్ ఫిక్సింగ్ అయినాయి. ఓటుకు నేటు తెర తెర మీదకి వచ్చింది రేవంత్ రెడ్డిది. అంటే ఈ కేసులు అరెస్ట్ చేస్తామని వాళ్ళు అన్నట్టున్నారు. ఈయన డమ్మి క్యాండిడేట్ పెట్టిన కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మన సొంత జిల్లా మహబూబ్నగర్ సీట్నే గెలిపించుకోలేకపోయిండు. ఎన్నికలు ఏమనంటే ఎన్నికల రెఫరెండం అని చెప్పిండు. ఏది రెఫరెండం అయితే ఒక పది పద్దెనిమిది పదిహేడు పదిహేడు పార్లమెంట్లలో ఒక పది పన్నెండు అన్న గెలవాలి కదా.
పద్నాలుగు సీట్లకు రెఫరెండం అని చెప్పినప్పుడు
పద్నాలుగు సీట్లకు రెఫరెండం ఎన్ని వచ్చినాయి మరి? సొంత జిల్లాలో గెలిపించుకోలేకపోయిండు కదా పాలమూరు సీట్ను. నీ దమ్ముంటే నువ్వు తెలంగాణ ప్రజలను అభివృద్ధి చేసిన నాలుగు నెలల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చినటువంటి నువ్వు ఈరోజు నువ్వు అయిన మొన్నటి మొన్న నీ సిట్టింగ్ అయినటువంటి మల్కాజ్గిరిలో ఎందుకు గెలవలేదు? అంటే నువ్వు మ్యాచ్ ఫిక్స్ అయిన తెలంగాణ ప్రజలు అనుకుంటలేరు అనుకుంటున్నావా? అంటే తెలుగు ఇప్పుడు ఈరోజు ఈ ఎన్నికలల్లా జాతీయ పార్టీలు అయినటువంటి congress bjp రెండు మ్యాచ్ ఫిక్సింగ్ అయినాయి. అంటే తెలంగాణ ప్రజలకు తరపునటువంటి టీఆర్ఎస్ brs పార్టీ ఎంపీలు గెలిస్తే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ యొక్క ఎంపీలు ఉంటే వాళ్ళు ప్రశ్నిస్తారు అనే ఒక కోణంలో వాళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యి చేసుకున్నటువంటి కుట్రలో ఈ రోజు భాగంగా మేము అనుకుంటున్నాం తప్ప ఏం లేదు.
అంటే మరి ఇక్కడ టీడీపీ పోటీ చేస్తా చేస్తానని చర్చ నడుస్తుంది కదా, దీంట్లో దీని వెనుక వ్యూహం ఏమి ఉండొచ్చు అంటావు?
అంటే నేను ఏమంటున్నా, నా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరైనా ఎవరైనా పోటీ చేసుకోవచ్చు.
మరి గతంలో క్యాడర్ని ఎందుకు పట్టించుకోలేదు ఇదే టీడీపీ?
తెల అరే నేను అదే అంటున్నా, వాళ్ళ అవకాశవాదులు అండి. అధికారం ఉన్నది కాబట్టి ఏదో మ్యాన్పులేట్ చేసి ఏదో చేద్దాం అనుకుంటుర్రు.
తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు. నేను ఒకటే చెప్తున్నా బ్రదర్, తెలంగాణ ప్రాంతం చైతన్యవంతులు, ప్రజాస్వామ్యంగా ఎవరైనా ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు. కానీ వాళ్ళు ఎంత పోటీ చేసినప్పుడు కూడా ఇప్పుడు ఆంధ్ర ఆయన అధికారం వచ్చింది అంటే అధికారాన్ని ఉపయోగించుకొని తెలంగాణలో ఏదైనా మానిపులేట్ చేయాలనుకుంటారు, కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇంకోటి బ్రదర్, మొన్న ఇప్పుడు ఈ మొన్న కూటమిలో కూడా వాళ్ళు జల వనరుల శక్తి మంత్రిత్వ శాఖ అడిగే ప్రపోజల్ ఉందట. ఇప్పుడు కృష్ణా నది మీద మన బేసిన్ మీద కూడా చాలా గొడవలు జరుగుతున్నాయి. తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాళ్ళ వాటలు కొడతారు రాష్ట్రం మాట, తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? వంద శాతం యాక్సెప్ట్ చేయరు. వంద శాతం అడ్డుకుంటాం chandrababu. ఈ ఈ అన్ని ఉత్తమ ముచ్చట్లు తప్ప ఈ తెలుగుదేశం అనేది తెలంగాణలో అసంభవం. అది
ఒకవేళ పోటీ చేస్తే బ్రదర్, పోటీ చేస్తే
రానున్న రోజుల్లో వంద శాతం మేము దాన్ని ఏ రకంగా తెలంగాణ ప్రజలు దాన్ని ఏ రకంగా వాళ్ళు ఇప్పుడు ఆ జగన్ అంటే ఇప్పుడు మన chandrababu నాయుడు యొక్క కుట్రలను తిప్పికొడతాం.
అంటే గతంలో గురువు శిష్యుడు ఒకటే అని చెప్పి మా మనం చాలా చర్చలు విన్నాం. సో మరే అదే గురువు ఇక్కడ పోటీ చేయబోతా ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య ప్రధాన ప్రతిపక్షం నువ్వు ఉండాలి, అధికార పక్షం నేను ఉంటా అని చెప్పి ఏదైనా అవకాశం ఉండొచ్చు అట్లా?
అదే నేను ఏమంటున్నానంటే chandrababu చాలా కుట్రదారుడు, చాలా కుట్రదారుడు, తెలివని అని అనుకుంటున్నాను కానీ చాలా కుట్రదారుడు. తన అనుచరుడు అయినటువంటి రేవంత్ రెడ్డి కూడా ఈరోజు congress పార్టీలో ఉండి కూడా ఆయన ఏదో ప్లా అనుకుంటారు. వాస్తవానికి మీరు అన్నది కొంత ఓకే, అయినప్పటికీ కూడా అంత ఏమి ఉండదు. కాకపోతే తెలంగాణ ప్రజలు ఇప్పుడు గుర్తుపడుతున్నారు. ఇప్పుడు ఐదు నెలల వాళ్ళు congress అనేక హామీలు ఇచ్చారు బ్రదర్, ఒక్క హామీ అంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు వాళ్ళు ఆరు గ్యారెంటీ స్కీమ్లు అన్నారు, ఆ రైతులు ఏకకాలంలో రుణమాఫీ అన్నారు, ఏదైనా చేసిరా బ్రదర్? ఏం చేయలే. అయినప్పటికీ కూడా మొన్న వీళ్ళు మార్చిపిచ్చడం వల్ల మా టీఆర్ మా brs పార్టీకి కొంత జరిగింది. కానీ రానున్న రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో వంద శాతం తెలంగాణలో ఒక కరడు కట్టినటువంటి ఒక ఒక ఉప్పెన brs పార్టీలు ఇవ్వబోతుంది అనేది సందర్భంగా తెలియజేస్తున్నా.
మరి ఒక్క సీటు కూడా ఇవ్వలేదు కదా. సో ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయిపోయింది, పార్టీ పని ఖతం అయిపోయింది, ఇక కనిపించదు, భూస్థాపితం అయిపోయిందని మాట్లాడుతూ ఉన్నారు.
రెండు వేల ఒకటిలే రెండు వేల ఒకటిలో brs అప్పుడు ఆనాడు ఇప్పుడు brs ఉన్నటువంటి పార్టీ అప్పుడు టీఆర్ఎస్ కేసీఆర్ ఒక్కడే బయలుదేరిండు తెలంగాణ రాష్ట్రం కోసం. దళ దృశ్యం అనే ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో కేసీఆర్ ఒక్కడే ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు brs టీఆర్ఎస్ పార్టీకి రెండే ఎంపీ సీట్లు అంటే ఓ అనివార్యతను క్రియేట్ చేసినటువంటి నాయకుడు ఈరోజు కేసీఆర్ గారు. వంద శాతం అన్న ఎంపీ సీట్లు ఉంటాయా ఉండయా సెకండరీ. తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణలో ఏ ఒక్క జిల్లా ఏడా ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ పంట పండుతుంది, అణువణువున ఒక పట్టున్న నాయకుడు దేశంలో ఎక్కడ లేడు. ఒక కేసీఆర్ తెలంగాణ మీద ప్రేమ ఉన్న నాయకుడు అయినా తెలంగాణ ప్రజల మీద ఉన్నటువంటి అపారమైన ప్రేమ ఏ chandrababuకు ఉన్నాడు, ఏ రేవంత్ రెడ్డికి ఉన్నాడు. వీళ్ళు దొంగలు, వీళ్ళు తెలంగాణ ద్రోహులండి. వీళ్ళు వీళ్ళు ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నావు తెలంగాణ ప్రజలు? సరే మొన్న ఇవి అయింది అయింది, రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్ కావచ్చు, రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు కూడా వాళ్ళు నేర్చుకోవాలి, తప్పదు మరి, లేకుంటే తెలంగాణ ఆగమైపోతుంది. ఇప్పుడు
ఇప్పుడు ఎట్లా చూస్తారు బ్రో? మరి రెండు సరిసగం పంచుకున్నారు సీట్లు ఎంపీ ఎన్నికల్లో, ప్రాంతీయ పార్టీ నుంచి brs నుంచి గెలవలేదు. మరి తీసుకొచ్చే నిధులు కానీ ఎంపీ క్యాండిడేట్ న్యాయం చేస్తారా తెలంగాణకి?
వంద శాతం ఏరండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత విభజన చట్టంలో ఒక ఒక జాతీయ హోదా ఇస్తా అని చెప్పారు, అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఒక్కటంటే ఒకటి నెరవేర్చలే. కేంద్ర విద్యాయం ఇచ్చారు దేశంలో, ఒక్కటి తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వలే. మెడికల్ సీట్ల విషయంలో, మెడికల్ కాలేజీల విషయంలో తెలంగాణకు రావాల్సినటువంటి అంటే వాస్తవానికి ఒక రాష్ట్రాన్ని దక్కాల్సినటువంటి వాటను కూడా తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వకుంటే ఇదే టీఆర్ఎస్ పార్టీ అప్పుడు కొట్లాడింది.
హ్మ్.
ఇతరులు ఉన్నటువంటి congress పార్టీ వాళ్ళు ఏం కొట్టాలి, bjp నలుగురు ఉన్న వారు తెలంగాణ అప్పుడు తెలంగాణ అంశం గురించి ఒకరోజు మాట్లాడలే. ఇప్పుడు వీళ్ళు మాట్లాడతారంటే వీళ్ళు వీళ్ళు వాళ్ళ పార్టీ నిర్ణయం కట్టుబడి ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
తెలంగాణ గురించి మాట్లాడాలంటే brs ఎంపీకి వెళ్తే తెలంగాణ కోసం పోరాటోళ్ళు, తెలంగాణ గురించి మాట్లాడేటోళ్ళు.
హ్మ్.
వీళ్ళు మాట్లాడతారంటే వీళ్ళు మాట్లాడలేరు, నోరు పెదవు కట్టుకొని మాట్లాడతారు అంతే తప్ప.
హ్మ్.
ఇప్పుడు నాలుగు మొన్నకి నాలుగు గెలిచింది బ్రదర్.
హ్మ్.
bjp పార్టీకి రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు సీట్లు ఇచ్చారు.
హ్మ్.
కిషన్ రెడ్డి గెలిచిండు, సెంట్రల్ మినిస్టర్. ఏం చేసిండు తెలంగాణకు? ఒరగబెట్టింది ఏం చెప్పు నాకు?
హ్మ్.
ఒరగబెట్టింది ఏంది తెలంగాణ రాష్ట్రానికి?
హ్మ్.
వచ్చిన నిధులు కాక ఏం ఇవ్వలేదు.
హ్మ్.
తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసిరు. ఇప్పుడు వాళ్ళు తెలంగాణ మరి ఎట్లా ఓటేసిరు ఏది నాకు ఏం అర్థమవుతలేదు.
హ్మ్.
తెలంగాణ కోసం పోరాటం అంటే నాయకుడు కేసీఆర్ ఒక్కడే.
హ్మ్.
తెలంగాణ గురించి అనువనువును తెలిసిన వ్యక్తులు బీఆర్ఎస్ఏ.
హ్మ్.
మరి ఎందుకు గెలిపించుకోలేదు? అదే బాధ అనిపిస్తుంది మాకు.
హ్మ్. ఫైనల్గా ఒకవేళ రానున్న ఐదు సంవత్సరాల్లో టీడీపీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే ఎట్లా ఉండబోతుంది? అంటే ఇది అక్కడ అధికారంలోకి వచ్చిన కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ వైపు ఫోకస్ చూపిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. పార్టీ క్యాడర్ని పెంచుకుంటాం అన్నట్టు చర్చలు కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఏం చెప్తారు బ్రదర్? అంటే ప్రధాన ప్రతి ప్రతిపక్షంగా టీడీపీ ఉండబోతుంది అని చెప్పి రాజకీయాల్లో చర్చలు నడుస్తూ ఉన్నాయి, దీనికి మీ సమాధానం?
అన్న, ఒక brs ఒక విద్యార్థి విభాగం సంబంధించిన మేము వంద శాతము పార్టీ కోసం పనిచేస్తాము. అదే క్రమంలో ఐదు సంవత్సరాలు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నదో ఆ హామీలను నెరవేరే కంపల్సరీ అమలు జరిగే విధంగా మేము పోరాటం చేస్తాము. వీళ్ళు మళ్ళీ యూటీ అంటారు, మాకు మస్తు పని ఉంది. ఇప్పుడు రానున్న రోజుల్లో తెలంగాణ ఆత్మగౌరవం కోసం పోరాడేటోళ్ళు ఈ తెలుగుదేశం కాదు, టీడీపీ కాదు, ఎవరు పోరాడరు. తెలంగాణ గురించి మాట్లాడేటువంటి ఒక ఏకైక పార్టీ brs పార్టీ. అదే ఒక మాకు ఒక గొప్ప కీర్తి అది. కాబట్టి వంద శాతం అన్ని ఉత్తమ ముచ్చట్లు ఏం కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో రానున్నది మళ్ళీ brs పార్టీ. మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతుండు. తెలంగాణ ప్రజలకు ఈరోజు ఏదైనా కేసీఆర్ చేస్తాడు.
Thank you.